Hi hi, welcome to live. ఎవరైనా లైవ్లో ఉన్నారా? హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఈరోజు లైవ్ ఏంటంటే వర్షం. మీ ఊర్లో కూడా వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి. వర్షం పడుతున్నప్పుడు మేము ఉన్న ఏరియా ఎలా ఉంటుందో చూపిద్దామని ఈ లైవ్ అయితే స్టార్ట్ చేశాను. అలాగే ఒక విషయం కూడా చెప్దాం అనుకుంటున్నాను, five hundred rupees గురించి. లైవ్ మధ్యలో అయితే చెప్తాను ఏంటి అనేది. ప్రస్తుతానికైతే ఫస్ట్ వెదర్ అయితే చూపిస్తాను. చాలా బాగుంది కదా చూడడానికి. వర్షం పడుతున్నప్పుడు కూడా చాలామంది కష్టపడతారు రైతులు. ఇక అక్కడ చూస్తున్నారా, పొలంలో ఆయన పనిచేస్తున్నారు. చాలా కష్టపడితేనే మన ప్లేట్లోకి రైస్ అయితే వస్తుంది. కాకపోతే అలాంటి వాళ్ళకి ఎవరు వాల్యూ అయితే ఇవ్వట్లేదు. ఇంకొకరిని కూడా చూపిస్తాను చూడండి. ఆయన చూసారా, వర్షంలో తడుస్తూ గడ్డిని పట్టుకెళ్తున్నారు. చాలా మంది చాలా కష్టపడతారు. ఎవరు కష్టపడినా ఆ పూట తినే ముద్ద కోసమే. దీన్ని మీలో ఎంతమంది ఒప్పుకుంటారో కామెంట్ చేయండి, లైక్ చేయండి అలాగే వీడియోని. చూస్తున్నారా, ఇవన్నీ పొలాలు కాబట్టి ఎక్కువ వాళ్ళే కనిపిస్తూ ఉంటారు మీకు. ఇంకా దగ్గరికి వెళ్తే బాగానే ఉంటుంది కానీ చాలా ఎక్కువ గాలి వస్తుంది, దానివల్ల గొడుగు కూడా ఎగిరిపోతుంది. చాలా రిస్కీగా ఉంది ఈ ఏరియా అంతా. వెనక్కి వెళ్ళిపోదాం. ఇంకా five hundred rupees గురించి చెప్తాను అన్నాను కదా, చెప్తాను ఒక వన్ మినిట్లో చెప్తాను. ఎక్కడైనా ఒక మంచి ప్లేస్ చూసుకుని ఆ తర్వాత అయితే మీకు చెప్తాను. అక్కడ చూస్తున్నారా, కొంగలు కనిపిస్తున్నాయి మీకు? హాయ్ అమ్మా. అలాగే చూపిస్తుంది.
Five hundred రూపీస్లో ఎక్కువగా నకిలీ నోట్లు వస్తున్నాయండి. అవి తీసుకున్నప్పుడు బాగా చెక్ చేసి అయితే తీసుకోండి. రీసెంట్గా మా ఇంటి దగ్గర ఒక ఆవిడ అలాగే తీసుకుంటే అందులో ఒకటైతే దొంగ నోటు వచ్చింది. అది బ్యాంక్లోకి వెళ్తే కానీ తెలియలేదండి అది బ్లాక్ నోట్ అని. ఈ డోకరా కట్టడం కోసం అని చెప్పి తీసుకుని వెళ్ళారు. అప్పుడు వాళ్ళు చెప్పారన్నమాట ఇది నకిలీ నోట్ అని. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఐదు వందలు అంటే చాలా ఎక్కువ మనీ కదా, చాలా కష్టపడితేనే ఐదు వందలు వస్తాయి మనకి. అది ఒకటే కాగితం కాబట్టి సరిపోయింది. అలా ఎక్కువగా అయితే చాలా నష్టపోతారు. అందుకని మీరు ఎప్పుడు నోట్ తీసుకున్నా కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకునే తీసుకోండి. అలాగే ఎక్కువ మనీ తీసుకున్నప్పుడు అయితే ఇంకా కేర్ఫుల్గా తీసుకోవాలి, అది ఏ షాప్లో అయినా సరే. ఇలాంటివి ఎక్కువ షాపుల్లోనే వస్తాయండి, మారుతాయి మనకి ఎక్కువ నోట్ల మీద. ఓకే, అయితే చెప్దామని చెప్పి నేను అనుకున్నాను. చాలా రోజుల నుంచి వీడియోలో చెప్పాలనుకుంటున్నాను, కాకపోతే కుదరక చెప్పట్లేదు. అందుకని ఇప్పుడు ఈ లైవ్లో అయితే చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా కొంగలు ఎన్ని ఎక్కువగా ఉన్నాయో. దగ్గరికి వెళ్తే ఎగిరిపోతాయి, అందుకనే వెళ్ళట్లేదు. హాయ్ రమ్య, లంచ్ కంప్లీట్ అయిపోయిందా మీ ఇద్దరికి? మా ఇంటి ముందు చూడు వాటర్ ఎలా నిలుస్తుందో. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వెళ్తాను, కొంగలు కనిపిస్తాయేమో చూపిస్తాను వెళ్ళి. ఇంటికంటే ఎక్కువ దగ్గరికి కూడా వెళ్ళకూడదు, ఎగిరిపోతాయి. రోజు ఇక్కడైతే వాలీబాల్ అయితే ఆడతారు పిల్లలు. ఇక్కడ చూడు ఎన్ని కొంగలు ఉన్నాయో. నా వాయిస్ వినిపిస్తుందా లేదో చెప్పు. నేను వెళ్ళే కొద్దీ అవి అయితే ఎగిరిపోతున్నాయి. ఇప్పటికీ చాలా దూరం వచ్చేసాను నేను. ఈ ప్లేస్ చూడండి ఎంత బాగుందో. నేను కూడా ఇదే రావడం, ఎక్కువగా రాను ఇంత దూరం నేను అసలు.
మీకు ఇంటి దగ్గర నుంచే చూపిస్తాను కదా. ఇక్కడ చూడు ఇంకా చాలా బాగుంది. నేను వచ్చే కొద్దీ అవి అయితే ఎగిరిపోతున్నాయి. ఈ మొత్తం పొలాలు. ఇగో ఇల్లు అక్కడ ఉంది. ఎంత దూరం వచ్చాను. పిల్లలైతే రోజు ఇక్కడే ఆడుకుంటారు వచ్చి. ఇదే క్రికెట్ ప్లేస్, వాలీబాల్ కోర్ట్ అన్నీ. ఇక్కడ ఉన్న కొంగలన్నీ వెళ్ళి ఆ చివరైతే వాళ్ళని మళ్ళీ నేను ఇక్కడికి వచ్చానని చెప్పి. ప్లేస్ కనిపిస్తుందా క్లియర్గా? టర్న్ చేస్తాను వీడియోని. క్లియర్గానే కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇంక ఇంటికి వెళ్ళిపోతాను. ఇక్కడ చాలా ఎక్కువ గాలి వస్తుంది. వీడియో క్వాలిటీ కూడా ఎలా ఉందో తెలియదు సిగ్నల్ బట్టి, బట్ నేనైతే కంటిన్యూ చేస్తాను. ఫస్ట్ ఇంటికైతే వెళ్ళిపోయి ఇంటి దగ్గర మాట్లాడతాను మళ్ళీ. వర్షం పడుతున్నప్పుడు ఎక్కువ పొలాల దగ్గర ఉండకూడదు, కొంచెం రిస్క్. అలాగే చెట్ల నుంచి కూడా ఏ ఒకటి రాలుతూ ఉంటాయి. చెట్ల కింద ఎక్కువ తిరుగుతాం ఎందుకు, ఇంటికైతే వెళ్ళిపోతాను. ఈ కింద బాగాలేదు ప్లేస్. ఇక్కడ చూసారా వెళ్ళి దారంతా వాటర్. ఇక్కడ కొంచెం పల్లం అయిపోయింది, అందుకు వాటర్ ఎక్కువ ఉండిపోతుంది. అప్పటికే రాయేసాను, అయినా సరే ఉంటాయి. ఈ మొక్కలు చూసారా చాలా బాగా వచ్చింది. చిన్న మొక్క తెచ్చాను వైజాగ్ నుంచి, ఇక్కడ వేసాను. మొత్తం ఇదంతా వచ్చింది. మొన్న ఈ పక్కంతా క్లీన్ చేసాం, గోడ మీదకి పురుగులు అయితే ఎక్కువ వచ్చేస్తున్నాయని. ఇప్పుడు ఈ పక్క కూడా వేసాము. మీకు బీర మొక్కలు కూడా వేసాను, అది కూడా చూపిస్తాను ఉండండి ఒకసారి. ఈ వర్షాకాలం బోల్డ్ మొక్కలు వేసుకోవచ్చు. మీలో ఎంతమందికి మొక్కలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడ వేసాను, తీసుకు ఒక్క నిమిషం చూపిస్తాను. ఇక్కడే చూస్తున్నారు కదా, మీకు కూడా ఎక్కువ వర్షం పడుతుందా? ఇక్కడ కూడా చాలా వర్షం పడుతుంది పొద్దున్న నుంచి. అక్కడ కనిపిస్తుంది కదా, అది బొబ్బరిపాదు ఒకటి, ఆనపపాదు, బీరపాదు, మూడు ఒకే చోట పెట్టేశాము. ఇక్కడ నుంచి డాబా ఎక్కిద్దామని చెప్పి అలా పెట్టేశాను. ఇది నారింజ చెట్టు, ఇది నిమ్మ చెట్టు. నీ రీసెంట్గానే నేను వాటర్ యాపిల్ కూడా తీసుకున్నాను. అది ఎక్కడ వేయాలో తెలియట్లేదు, చూడాలి. వేస్తే ఇక్కడ వేద్దాం అనుకుంటున్నాను, లేకపోతే లోపలే లోపల ప్లేస్ ఉంది అక్కడ వేస్తాను. ఈ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి. నాసు పూలు. ఇది పింక్ హాట్ బాక్స్ పోతేనే దాంట్లో వేసాను. ఇది తులసి మొక్క. మనం ఎక్కువ కుండీలో ఏం కొనక్కర్లేదండి, ఏది ఉంటే దాంట్లోనే వేసుకోవచ్చు. ఇది కూడా అంతే, పెయింట్ డబ్బా. మీకు ఇంకా టైం ఉండి ఇంకా అందంగా ఉండాలంటే వీటికి పెయింట్లు వేసుకుని మీరు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. దీంట్లో అయితే మనీ ప్లాంట్ వేసాను. ఇది కూడా అంతే, ఇవి పెయింట్ డబ్బా. ఇందులో కూడా అన్ని రకాల మొక్కలు వేసాను. ఇది కూడా ఫ్లవర్ చాలా బాగుంటుంది. హాయ్ బ్రౌలీ, లంచ్ కంప్లీట్ అయిపోయిందా? ఇది ఒక రకం మొక్క. ఇది క్రీపర్. ఇది మనం సపోర్ట్ ఇస్తే ఇది అలా పైకి ఎక్కుతుంది, తాడైనా కడితే డాబా. దీని ఆకులు చాలా బాగుంటాయి, అందుకనే వేసాను. దీనికి ఒక చిన్న రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇడుస్తుంది. ఇది వర్షం ఇంకా పెరిగిపోయింది. ఓహో, హోమ్ టూరా చేస్తానమ్మా. ఓకే ఓకే, సరే సరే, అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇది కూడా అంతే, నాసు పూలు. ఇందులో మల్టీ కలర్ అయితే వేసాను. ఈ వర్షానికి వాడిపోయినట్టు అయిపోయినాయి. ఇది కూడా అంతే. ఇది పెరుగు బకెట్ అనుకుంటా. ఏవి పడేయకుండా అలా మొక్కలైతే వేస్తాను. ఓకే, వీడియో ఇంకా లైవ్ అయితే ఆపేస్తాను. Thank you for watching, bye. Video like చేయండి, కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Bye bye.